ఈరోజు మనకి ఎన్ని చేపలు అయితే పడ్డాయో చూపిస్తాను మీకు. ఈరోజు ఒక కూర, ఒక పూమేను, రెండు వాలగలు అయితే పడ్డాయి. కానీ ఒక వాలగ దూకిపోయింది. ఇది పడగానే దీని మెడక ఇరిసేయాలి, లేకపోతే మాత్రం దూకిపోద్ది. ఎప్పుడు దూకిపోద్దో తెలియదు, సైలెంట్గా దూకిద్ది. దూకింది కూడా తెలియదు మనకు, ఆ సౌండ్ తప్ప ఇంకేం వినపడదు. ఇగో ఈరోజు మనకు పడిన చేపలు ఇదిగో ఇక్కడ ఒక వాలగ చేప ఉంది, ఇక్కడ ఒక వాలగ చేప, అది అక్కడ ఒక వాలగ చేప, మళ్ళీ ఇంకొక వాలగ చేప అయితే దూకిపోయింది. పెద్ద పెద్ద చిప్పలు కూడా పెద్ద పెద్ద పడ్డాయి, అసలు మంచి సైజ్ సైజు సుమారుగా కేజీన్నర కేజీన్నర. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎప్పట్లాగానే కృష్ణానదిలోకి అయితే వచ్చామన్నమాట. చూద్దాం, నీళ్ళు అయితే చాలా చాలా తగ్గిపోయాయి. బుట్టలన్నీ సగం సగం బయటే ఉన్నాయి. కానీ దొంగలు మాత్రం బుట్టలు కనిపిస్తున్నాయి సరికో లేకపోతే ఏమో కానీ బుట్టలు మాత్రం ఖాళీ చేస్తున్నారు. ఓకే, చూద్దాం బుట్టల్లో మనకేమైనా చేపలు ఉంచారో లేదో దొంగలు చూద్దాం. ఓకే, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు, ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గాలాలు కట్టకుండా, వలలు వేయకుండా చేపలు సింపుల్గా ఎలా పట్టాలనేది ఎక్కువగా నా వీడియోలో ఉంటుంది. చూద్దాం, మనం ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి, వీడియో చివరి వరకు అయితే చూడండి. ఎందుకంటే లాస్ట్లో అసలు మొత్తం మనకి ఏమేం చేపలు పడ్డాయి అనేది చూపిస్తాను. ఎందుకంటే ఎక్కువగా మనకి గురక చేపలు పడతా ఉంటాయి. ఆ గురక చేపలను తినడానికి వాలగ చేపలు, కొరమేన్లు, పూమేన్లు, జల్ల చేపలు, ఇలా రకరకాల చేపలు అయితే పడతా ఉంటాయి అనమాట. అసలు మొత్తం ఏమేం చేపలు పడ్డాయి, ఎన్ని చేపలు పడ్డాయి అనేది లాస్ట్లో అయితే మీకైతే చూపిస్తాను. మనం లేట్ చేయకుండా ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. ఓకే, ఇక్కడైతే ఒక బుట్ట పెట్టాను. ఆ బుట్టలో ఏదో రాగండ పడింది, కానీ శుభ్రంగా పగలగొట్టుకొని, నీటి పిల్లో ముసిలో కానీ పగలగొట్టుకొని చేపను మొత్తాన్ని తినేసి దాని తలకాయ పట్టుకుంచింది.
పెద్ద చేపను తినేసింది, రాగండి చేపని, రవ్వ చేప అంటారు కదా అది. బుట్ట మొత్తాన్ని పగలగొట్టేసింది. అసలు బుట్ట అసలు ఏమీ లేదు, శుభ్రంగా పాడైపోయింది. ఇంకా బుట్ట పనికిరాదు, అంతసేపు పగలగొట్టేసింది. ఓకే చూద్దాం, మనం లేట్ చేయకుండా ఇక ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాం. అసలు బుట్ట నిండా ఉండే చేపలు, అసలు లేచిద్దో పగిలిపోయిద్దని భయంగా ఉంది. ఎట్నొకట్ట దొల్లియాలి, చాలా జాగ్రత్తగా తీయాలి, లేకపోతే మాత్రం పగిలిపోయిద్ది. చేపలు చాలా ఉన్నాయి, బుట్ట నిండిపోయింది చేపలు.
బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి అనమాట. నీళ్ళన్నీ తగ్గిపోవడంతో నీళ్ళన్నీ అసలు కలర్ మారిపోయినాయి. చూశారు కదా, మొత్తం గ్రీన్ కలర్లో ఉన్నాయి. గ్రీన్ కలర్లో ఉండటం వల్ల చేప అయితే పడదు తొందరగా. పర్లేదు, మనకు బుట్టలకి ఒక రెండు బుట్టలకైతే బాగా పడ్డాయి. మిగతా బుట్టలన్నిటికీ ఒక చేప రెండు చేపలు అట్లాగే ఉన్నాయి. ఓకే, చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా చూస్తున్నారు కృష్ణానది. ఈరోజు మనకి ఎన్ని చేపలు అయితే పడ్డాయో చూపిస్తాను మీకు. ఈరోజు ఒక కూర ఒక పూమేను రెండు వాలిగలు అయితే పడ్డాయి. కానీ ఒక వాలిగ దూకిపోయింది. అసలు పడవలో వేసుకున్న తర్వాత నేను బుట్టలు అనేది తీస్తూనే ఉన్నా, ఒకసారిగా దూకిపోయింది అనమాట వాలిగ చేప. ఓకే, చూద్దాం. ఈరోజు అయితే మీకు అయితే చేపలు అయితే చూపిస్తాను. ఇదంతా కూడా చూస్తున్నారు కృష్ణానది. నీళ్ళన్నీ కూడా అసలు గ్రీన్ కలర్లో మారిపోయాయి. ఇట్లా గ్రీన్ కలర్లో ఉండటం వల్ల చేప అంతా కూడా కొద్దిగా తగ్గిందని చెప్పొచ్చు. నీళ్ళు తగ్గినాయి. నీళ్ళు కనుక పెరిగితే మాత్రం ఇదంతా ఈ పాస్ అంతా పోయిద్ది. ఇది ఈరోజు మనకు పడిన చేపలు అయితే పర్వాలేదు. ఇది వాలిగ చేప. ఏంటి పళ్ళు మామూలుగా ఉండవు అసలు. పళ్ళు చూసారు, ఒరే జారిపోతుంటది. కొరమేను కొరమేను ఇది పూమేనిది. ఇది పడగానే దీని మెడక ఇరిసేయాలి, లేకపోతే మాత్రం దూకిపోద్ది. ఎప్పుడు దూకిపోద్దో తెలియదు, సైలెంట్గా దూకిద్ది. దూకింది కూడా తెలియదు మనకు, ఆ సౌండ్ తప్ప ఇంకేం వినపడదు. బుట్టకు గుద్దుకొని గుద్దుకొని దీని ముఖం అంతా పగల కొట్టుకుంది. ఇదేమో వచ్చేసి వాలక చేప. ఇంకొక వాలక చేప ఉండాలి. అన్నీ వాలక చేపలు. ఇగో ఈరోజు మనకు పడిన చేపలు. ఇదిగో ఇక్కడ ఒక వాలక చేప ఉంది, ఇక్కడ ఒక వాలక చేప, అది అక్కడ ఒక వాలక చేప, మళ్ళీ ఇంకొక వాలక చేప అయితే దూకిపోయింది. పెద్ద పెద్ద చిప్పలు కూడా పెద్ద పెద్ద పడ్డాయి. అసలు మంచి సైజ్ సైజు సుమారుగా కేజీన్నర కేజీన్నర కేజీ రెండు కేజీలు బొచ్చులు కూడా చిప్పలు కూడా పడ్డాయి. ఇవన్నీ వీడియోలో చూస్తానికి మీకు చాలా చిన్నగా కనిపించవచ్చు, కానీ పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయన్నమాట. ఇందులో చిప్పలు, గురకలు, చిప్పలు అంటారు, గురకలు అంటారు, వీటిలో రకరకాలుగా అయితే ఉన్నాయన్నమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు అంటే గాలాలు కట్టకుండా వలలు వేయకుండా చేపలు సింపుల్గా ఎలా పట్టాలనేది నా వీడియోలో ఉంటుందన్నమాట.
బుట్టల్లో పడిన చేపలు, ఐరన్ బుట్టల్లో పడిన చేపల గురించి అయితే నాకు పడిన చేపల గురించి మీతో పంచుకుంటున్నాను. సగం మంది దొంగలు నూకిపోక మనకే కొన్ని అయితే ఉంచుతున్నారనమాట. దొంగలు అయితే నూకిపోతున్నారు మనం లేని సమయంలో. అంటే మనం ఉదయం వస్తాం కదా, ఇక మళ్ళీ సాయంత్రం కానీ నైట్ కానీ దొంగలు అయితే నూకిపోతున్నారు చేపలన్నీ కూడా. లేకపోతే మనకి ఇంకా అసలు ఎక్కువ చేపలు పడాలి. ఓకే, మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం.